ట్రాక్టర్ అయితే బయట తీయంగా ఇగో మొట్టు పెట్టి అయితే ఎక్కుతాను అందరూ. ఇక 1000 రూపాయలు తాడు ఇంత ముందే తెగిపోయింది. ఒకటేసారి ట్రాక్టర్ ఎక్కితే ఇట్లా రివర్స్ అయ్యి కొత్త తాడు తెగిపోయింది 1000 రూపాయలది. ఇక రోజుకు 3-4 అవుతాయి, రోజుకు 3-4 వేలు వస్తాయి. తాళ్ళు స్టాక్ తెచ్చుకొని ఉంచుకున్నాడే ఓనరు. ఈ విధంగా అయితే దిగబడి మొట్టు పెట్టి ఇట్లా రివర్స్ అన్నారు. మొట్టు మించి టైర్ ఎక్కిపించిళ్ళు. ఈ విధంగా అయితే తీస్తున్నారు ఓనరు, కిన్నరు, డ్రైవరు. రైతు అయితే లేడు. రైతు పొలం ఇవర్సేపు ఉండే కొట్టించేసేపు దిగబడ్డ తర్వాత రైతు వెళ్ళిపోయిండు. రైతు వెళ్ళిపోవడం అంటే ఆయన జాబ్ చేస్తాడు కావచ్చు, అందుకే వెళ్ళిపోయిండు. టైం అయింది ఇక ఆయన అయితే పోయిండు. ఇక తాడైతే ఇట్లా నానబెట్టి మళ్ళా దిగబడితే మళ్ళీ అవసరం వస్తుందని దాచుకోవడం ఓనరు తెలివి. ఇప్పుడైతే ట్రాక్టర్ అయితే తీస్తున్నాడు మనోడు. ఇంతమంది చూస్తాను.
ఇంకా ముందర
తలుగుతుంది అన్ని తీర్ల. ఒక్కసారి ఎక్కిపిస్తే బరాబర్ వెళ్తుంది. వర్షాకాలం అత్తిగా రైతుల బాధ ఇలానే ఉంటుంది. పొలాలలో దిగబడుడు ఎన్నో కష్టాలు డ్రైవర్కు, ఓనర్కు, రైతులకు కూడా మా పొలంలో ట్రాక్టర్ దిగబడ్డదని ఎంతో బాధగా ఉంటుంది. ఎందుకంటే రెండే దొయ్యలు ఉన్నాయి మాకు, ఎకరాలు ఎకరాలు లేవు. కానీ ఇంత బాధ వచ్చి పడ్డది రైతుకు. ఎంత పెద్దగా దిగబడ్డా కానీ వెళ్తుంది, కానీ కొంచెం లేట్ అవుతుంది. నాటు అందించడానికి బాగా ఇబ్బంది పడుతుంది.
ఇంకా పోనీ.
చూడు ఇక దిగబడ్డది, ఇక ఇట్లా దిగబడ్డది. అటు లోతు అయింది, ఇటు డౌన్ అయింది, ఇంకా దిగబడుతుంది.
వెనక్కి వెళ్ళేది ముంగడికి వెళ్ళాలి, వెనక్కి వెళ్ళేది ముంగడికే కట్టాలి.
వెనక్కి వెళ్ళదు ఇక, ముందడికి వెళ్ళాలా రాదన్నా? ముందడికి వెళ్ళాలనా?
ముంగడికి వెళ్ళాలి, వెనక వెళ్ళాలి.
వెనక్కి వెళ్ళది. ఇగో ఇట్లా దిగబడ్డది. అది వెళ్తుంది,
మొత్తం అన్న లోపల అందుకే తీద్దాంరా అన్నప్పుడు మొత్తం అన్న తీసి ఆ తాడు కట్టినా కానీ నేను 2000 రూపాయలు దీన్ని పట్టుకున్నా నేను.
వెళ్తుంది వెళ్తుంది.
ఏగా ముంగడికి వస్తే వెళ్తారు.
పక్కకాను ఏం కాదు, మళ్ళీ ఇగ్గచ్చు ట్రాక్టర్తోని
అరే ముందు కట్టాలి ముందు.
ముందుగాను. 2000 అట ఓనరు బాధపడతాండు. అది దిగబడ్డప్పుడు బాగా పనికిస్తుంది. వెళ్తాంది వెళ్తాంది, అట్లా చేయి అన్నా. ఏదున్నా రెక్కల కష్టంతో బతకటోళ్ళమన్నా. పాపమ్మ మా బతుకులు ఈ రోజునే ఇలా ఉన్నాయి.
చూడండి, ట్రాక్టర్ వెళ్తేనే వెళ్తుంది ఇక. ట్రాక్టర్ వెళ్తేనే వెళ్తుంది. ఇగో ఇట్లా అయితే దిగబడ్డది. మళ్ళీ దిగబడ్డది. కట్టతోనే దొక్కించినాం, మళ్ళీ ఇంకో కట్ట కావాలి. పక్క పొంటి కట్టేసి సపోర్ట్గా వత్తాలి, అట్లా అయితేనే వెళ్తుంది. మా బతుకులు ఈ రోజున ఇలా ఉన్నాయి పాపమ్మ. రైతు కష్టం, రైతు బాధ, ట్రాక్టర్ దిగబడ్డది. మా బతుకులు ఈ రోజున ఇలా ఉన్నాయి బాబమ్మ. లైక్ చేయండి, షేర్ చేయండి అన్న. రైతులమన్నా, కొత్తూరు రైతులన్నా అన్న. ఇట్లా ఒక సైడ్ అయిందన్న. అన్న వీడియో షేర్ చేయండి అన్న, లైక్ చేయండి అన్న.